తల్లిదండ్రులు ఒక పదిహేను పన్నెండు సంవత్సరాల వయసున్న బిడ్డ ఎవరైనా వద్దన్న పని చేస్తే, ఎట్రా చేతులు కట్టుకో, బెత్తం ఏంటిదే, ఎందుకు చేశావు, ఎందుకు ఆ పని చేశావు అని అడిగారు అనుకో, చాలా తెలివిగా జవాబు చెప్తే మురిసిపోతారా, రెండు బీకుతారు గ్యారంటీ. మళ్ళీ మొత్తం తెలివితేటలు చూడు, నువ్వెంత ఆన్సర్ చెప్పినా రెండన్న పడతాయి. నోరు తెరవకుండా కుమిలి కుమిలి ఏడుస్తుంటే ఆ పశ్చాత్తాపం, సరేబా ఇక్కడ నుంచి బుద్ధిగా బతుకో. కన్నీటికున్న ప్లస్ పాయింట్ ఏడలేదు భూమి మీద. స్తోత్రం. నాకు పెద్ద పెద్ద చదువులు రావు కానీ ఆయన మనస్సు నెరిగిన సేవకుడిగా నీకు మనవి చేస్తున్నాను. ఆయన హృదయాన్ని కొంచెమైనా అర్థం చేసుకునే దైవజనుడిగా మనవి చేస్తున్నాను. సరైన ప్రార్థన జీవితం ఔన్నత్యం తెలుసా? దేవునితో మాట్లాడుతున్నప్పుడు మాటలు తగ్గాలి, మన కన్నీరు ఎక్కువ ఉండాలి. మన నోరు కాదు కన్నీరు మాట్లాడాలి. ఇది థియాలజీ ప్రకారం రైటో తప్పో నాకు తెలియదు, నాకు నా నియాలజీ ప్రకారం చెప్తున్నా.